హాయ్ అండి, ఈరోజు ఇంస్టెంట్ గారెలు చేశానండి. చాలా బాగా వచ్చాయి. నేను మొదటిసారి చేసిన చాలా బాగా వచ్చాయి కాబట్టి మీకు చూపిస్తున్నాను. ఇవి పప్పు రుబ్బాల్సిన పని లేదు, నానబెట్టాల్సిన పని లేదు, పెరుగు కూడా అవసరం లేదు. ఈజీగా చేసుకోవచ్చు, చాలా ఈజీ. స్టవ్ పైన వెడల్పాటి గిన్నె పెట్టుకొని గిన్నెలో వాటర్ వేసుకోండి. ఒక గ్లాస్ వాటర్ వేసుకుంటే గ్లాస్ రవ్వ వేసుకోవాలి. అది గుర్తుపెట్టుకొని పెట్టుకోండి. అది వేసాక అందులోన చిల్లీ ఫ్లేక్స్ ఉంటే చిల్లీ ఫ్లేక్స్, లేకపోతే లేని వాళ్ళు గ్రీన్ చిల్లీని ఇలా ముక్క ముక్కలుగా చిన్న ముక్కలుగా చాలా గుండగా కట్ చేసుకొని వేసుకోండి. అందులోనే జీరా కూడా వేసి సాల్ట్ వేసుకుంటే తర్వాత రవ్వ వేసి కలుపుకుంటే ఉప్మాలా రెడీ అవుతుంది కదా. రెడీ అయిందని మీకు ఇష్టం ఉంటే ఇందులోన మనము ఆనియన్ కూడా గుండగా కట్ చేసి వేసుకోవచ్చు. నేను చిన్న ముక్కలుగా కట్ చేసుకుని కొంచెమే వేసుకున్నాను, మరీ ఎక్కువ వేసుకోలేదు. అది ముద్దగలా అవుతుంది కదా, పూర్తిగా చల్లారాక మాత్రమే మనము ఉండలుగా అదే పిండిలా చుట్టుకో పిసుక్కోవాలి. కొంచెం ఆయిల్ వేసుకొని పిసుక్కుంటే మన చేతికి అంటదు. చపాతీ ముద్దలా వచ్చింది కదా. ఆ తర్వాత స్టవ్ పైన కడాయి పెట్టుకొని కడాయిలో ఆయిల్ వేసుకొని ఆయిల్ హీట్ అవనివ్వాలి. ఈలోగా గారెలన్నీ ఒక ప్లేట్లో రెడీ చేసుకోండి. నేను వీడియోలో చూపించిన విధంగా ఇలా చపాతీ ముద్ద నుండి చిన్న రౌండ్ షేప్లో తీసుకొని ఇలా చేసుకొని ఇలా ఒత్తి ఇలా వేలుతో కన్నం పెడితే గారె షేప్ వచ్చేసింది కదా. ఇలాగే మిగతా గారెలన్నీ రెడీ చేసుకోవాలి. పూర్తిగా ఆయిల్ హీట్ అయ్యి అయిపోయాక సిమ్లో పెట్టుకొని మాత్రమే వేసుకోవాలి. హై ఫ్లేమ్లో పెట్టి వేయించకూడదు ఇవి. సో టైం పట్టిన సిమ్లో పెట్టుకొని వేయించుకోవాలి. హై ఫ్లేమ్లో పెడితే మన చేతి మీదకి తుల్లొచ్చు. సో సిమ్లో పెట్టుకొని అలా వేయించుకొని మంచి కలర్ వచ్చే వరకు అలా పెట్టుకొని వేయించుకుంటే ఎంతో టేస్టీగా ఉండే గారెలు రెడీ అయిపోయాయి. చూడండి ఎంత బాగా కలర్ వచ్చాయో, గోల్డెన్ కలర్ వచ్చాయి కదా. ఇప్పుడు తీసి టిష్యూ ఉన్న గిన్నెలో పెట్టుకొని మిగతా ఆయిల్ ఉంటే టిష్యూ పీల్చేస్తుంది కదా. ఇలాగా వన్ బై వన్ అన్ని గారెలు వేసుకొని చేసుకుంటే గారెలు అయితే ఇన్స్టెంట్ గారెలు ఎలా వచ్చాయి. నచ్చితే మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. దీనికి టమాటా చట్నీ కానీ లేకపోతే అల్లం చట్నీ కానీ కాంబినేషన్ సూపర్.